పశ్చిమ గోదావరి జిల్లాలో ఆర్థిక రాజధానిగా వెలుగొందుతున్నటువంటి భీమవరం ఒక ప్రత్యేకం. ఈ పేరు తలవగానే ఒక రకమైనటువంటి పులకింత కలుగుతుంది జనానికి. రాష్ట్రంలో భీమవరం అంటే అందుకనే ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నటువంటి ఈ పట్టణంలో ఎన్నో రకాలైనటువంటి విభిన్న సంస్కృతులు, సంప్రదాయాలు అన్నీ కూడా భలే అందంగా ఉంటాయి. అలాంటి భీమవరం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఒక పక్క అగ్రికల్చర్, మరో పక్క ఆక్వాకల్చర్, ఈ రెండిట్ల సమ్మేళనంతో అలరారుతున్నటువంటి పట్టణం భీమవరం పట్టణం. అంతేకాకుండా ఆధ్యాత్మిక పట్టణంగా కూడా ఈరోజు భీమవరం వెలుగొందుతుంది. ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయం ఇక్కడ కొలువై ఉండటం ఒక ప్రత్యేకత. ఈ ఆలయం గురించి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దాని గురించి నేను చాలా ఎపిసోడ్స్ చేశాను. వీలైతే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మలగన్న అమ్మ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం కూడా ఈ పట్టణంలో కొలువై ఉండటం మరో ప్రత్యేకత. చూడండి, పచ్చని ఈ గోదావరి జిల్లాల్లో ఆ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ పచ్చటి పొలాలు చూస్తుంటే కనుక ఒక రకమైనటువంటి పులకింత, ఒక రకమైనటువంటి ఎనర్జీ కలగక మానదు. అలాగే మరో పక్క ఆక్వాకల్చర్ కూడా అదే రీతిలో అలరిస్తుంది. పచ్చని తోటల మధ్య కొబ్బరి చెట్ల నడుమ సాగేటువంటి ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది, అనిర్వచనీయంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ప్రయాణం చేస్తే మీకు ఆ మజా ఏంటో తెలుస్తుంది. మరో పక్క దేశంలోనే అత్యధిక విదేశీ మారక ద్రవ్యం ఉండే సంపాదించి పెట్టేటువంటి ఆక్వాకల్చర్ కూడా ఇక్కడ సాగు అవుతూ ఉంటుంది. భీమవరం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా ఈ ఆక్వాకల్చర్ చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు మనల్ని కనువిందు చేస్తూ ఉంటాయి. రొయ్యల చెరువులో ఉండేటువంటి ఆ ఏరియేటర్లు మనల్ని అలరింపచేస్తూ ఉంటాయి. అలాగే చూడండి, కొంగలు అంటే ఈ పక్కనే దగ్గరగానే కొల్లేరు ఉండటం వల్ల విదేశీయాల నుంచి వచ్చేటువంటి రకరకాల పక్షులు ఇక్కడ కొంగలు ఆ మే వేట కోసం అక్కడ వెళ్ళటం, అక్కడ మనల్ని భలే ప్రకృతి పరవళింపు చేసే విధంగా ఉంటాయి.
శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయం భీమవరంలో కొలువై ఉండటం, పంచారామ క్షేత్రాలు అయినటువంటి ఈ దేవాలయంలో స్వామివారు అమావాస్య పౌర్ణాలకి వర్ణాలు మారటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇక మావుళ్ళమ్మ గురించి చెప్పనవసరం లేదు, చాలా ఎపిసోడ్ చేశాము. అలాగే శివరాత్రికి ప్రత్యేకంగా ఐదు రోజుల పాటు ఇక్కడ సాగేటువంటి కార్యక్రమాలు కానీ ఉత్సవాలు కానీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. అది చూస్తేనే కానీ తీ తీరదనమాట. ఒక పక్క చంద్ర పుష్కరిణిలో జరిగేటువంటి తెప్పోత్సవం, రథోత్సవం, స్వామివారి కళ్యాణం ఎంతో కనుల పండుగగా జరుగుతుంది. అది గనక మనం చూస్తేనే కానీ దాని యొక్క అద్భుతం ఏంటో మనకు తెలియదు అన్నమాట అండి. ఈ శైవక్షేత్రంలో మేము పుట్టడం, ఇక్కడే నివసించటం వల్ల మాకు ప్రతి అడుగు తెలుసు, మాకు చిన్నప్పటి నుంచి అలవాటయిందనమాట. అందుకనే ఈ దేవాలయం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు గత వీడియోలో నేను చెప్పాను. మీరు వీలైతే కనుక మీరు చూడండి. మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తానండి, చూడండి. మీకు భీమవరంకి నలువైపులా కూడా చాలా చాలా గ్రామాలు ఉన్నాయండి. దాదాపు నూట యాభై గ్రామాల ప్రజలు ప్రతినిత్యం కూడా ఏదో అవసరం, విద్య, వైద్య, ఏదో పని మీద భీమవరం వచ్చి వెళుతూ ఉంటారు. భీమవరం పాపులేషన్ దాదాపుగా రెండున్నర లక్షలు అయినప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా ఓ రెండు లక్షల మంది ప్రజలు భీమవరం వచ్చిపోతూ ఉంటారు. ఇది నేను చెబుతున్నటువంటి లెక్క కాదు, ప్రభుత్వం చేసినటువంటి సర్వే ప్రకారం మామూలుగా ఆర్టీసీ బస్సులోను రైల్వే గాను వచ్చేటువంటి టికెట్ల ఆధారంగా చేసినటువంటి ఒక సర్వే అన్నమాట. అలా కాకుండా ప్రైవేట్ వెహికల్స్లోను, బైక్స్ మీద, వాటి మీద షాపింగ్ల కోసం వచ్చేవాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుంది అనమాట. అంత పాపులర్ టౌను భీమవరం అన్నమాట. అలాగే భీమవరం పట్టణంలో ఉన్నటువంటి బివి రాజు పార్క్ అన్నమాట. ఇది చాలా చారిత్రకమైనటువంటి చెరువు. పూర్వం వీరమ్మ చెరువు అనేవారు. దాన్ని బివి రాజు ఫౌండేషన్ వాళ్ళు, విష్ణు ఫౌండేషన్ వాళ్ళు అడాప్ట్ చేసుకుని దీన్ని డెవలప్ చేశారు. చాలా చాలా బాగుంటుంది ఈ పార్క్ కూడా.
ఏదైనా ఆహ్లాదకరమైనటువంటి సేద తీరడానికి ఉన్నటువంటి ఏకైక వినోద సాధనం ఈ ఒక్క బివిరాజు పార్క్ అన్నమాట. చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తారు. ఒక వాకర్స్ కానీ లేదంటే కనుక సరదాగా పిల్ల పాపలతో సరదాగా చిల్ అవ్వడానికి ఈ పార్కు చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది మా ఇంటికి చాలా కూతవేటు దూరంలో ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు వెళ్తాము. చూడండి, ఇక్కడ రొయ్యల చెరువులో ఉన్నటువంటి ఏరేటర్స్ ఎంత కనువిందు చేస్తున్నాయో చూడండి. అక్కడ ఆక్సిజన్ క్రియేట్ చేయడానికి ప్రతి చెరువులోనూ కూడా ఈ ఏరేటర్స్ని ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ ఒక్కటే కాదండి, భీమవరంలో ఓ పక్కన జైన్ దేవాలయం ఉంది, అలాగే ఆదిలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవాలయం ఉన్నాయి. చిన్న చితక దేవాలయాలు కలిపితే దాదాపుగా నలభై యాభై దేవాలయాలు భీమవరంలోనే ఉంటాయి. ప్రతినిత్యం భీమవరంలో ఏదో పక్కన అన్న సమారాధన జరగటం, ఏదో కార్యక్రమాలు జరగటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈ చెరువులు చూడటం కోసం చాలామంది వస్తూ ఉంటారు. అలాగే ప్రత్యేకంగా సంక్రాంతి సీజన్లో అయితే మాత్రం రోడ్లు ఇసుకేస్తే రాళ్ళంత రష్గా ఉంటాయి, లాడ్జీలు ఫిల్ అయిపోతూ ఉంటాయి, బంధుమిత్రులతో కళకళలాడుతూ ఉంటుంది. ఆ వాతావరణం అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ శీతల వాతావరణంలో పచ్చని పొలాల మధ్యన సాగేటువంటి ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వీలైతే తప్పనిసరిగా మీకు వీలు కుదిరినప్పుడు ఈ భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా విశేషాలు ఉన్నాయి. అలాగే కోతవేటు దూరంలో ఇరవై కిలోమీటర్ల దూరంలో పేరుపాలెం బీచ్ ఉంది. దానికోసం కూడా చాలా చాలా ఎపిసోడ్స్ చేశాను. అలాగే పాలకొల్లులో మరొక పంచారామ క్షేత్రం ఉంది, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే దిర్సుమర్రులో శక్తేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా తలకిందుల శిరసాసనంలో ఉన్నటువంటి శివుడు అక్కడ కొలువై ఉండటం. ఇదండి భీమవరం విశేషాలు. ఈ అందాలను డ్రోన్ షాట్లతో మీకు చూపించాను అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.